హలో హాయ్ నమస్తే, సూరన్న టీవీకి స్వాగతం. అయితే ఇక్కడ కనిపిస్తున్న లక్ష్య స్కూల్కు ఇచ్చిన అనుమతులు రద్దు, లక్ష్య స్కూల్స్ రద్దు చేసిన విద్యాశాఖ, జర్నలిస్టుకు మద్దతుగా రంగంలోకి దిగిన టీపీఎఫ్, షేక్ షబీర్ అలీ, తెలంగాణ రాష్ట్రం ప్రైవేట్ టీచర్స్ ఫోరం అంటూ ఇక్కడ ఒక తమ్మునేల్ చేశాను. అయితే అన్నగారు ఒకసారి welcome అన్న. అయితే వాస్తవం అన్నగారు ఎవరు నాకు తెలియదు, కానీ అన్నగారు నమస్కారం అన్న.
నమస్తే అన్న.
ఎక్కడో గుర్తుసి నా మీద నేను లక్ష్య స్కూల్ చేస్తున్న ఫైట్ని బట్టి ఆయన గుర్తించి, సూరన్న నేను నీకు అండగా ఉంటాను, అసలు లక్ష్య స్కూల్కు అనుమతులు లేవని చెప్పడానికి ఫుల్ ఎవిడెన్స్తో విత్ ప్రూఫ్తో ఇక్కడ మాట్లాడబోతున్నాను. దయచేసి ఈ వీడియో స్కిప్ కాకుండా వినండి. అన్నగారు మీ పేరుని అడగను కానీ thank you very much అన్న.
అన్న
ఎందుకంటే మీరు నా స్టూడియోకి వచ్చేసి నాతో ఇట్లా మాట్లాడడం నాకు నిజంగా చాలా గర్వించదగ్గ విషయం అన్న.
అన్న thank you అన్న.
అన్న చెప్పండి అన్న, మేము లక్ష్య స్కూల్కి వెళ్ళామన్నా, వెళ్తే మమ్మల్ని డైరెక్ట్ గెంటేశారు, పర్మిషన్ ఉన్నా మీరు దొబ్బేయని అని చెప్పింది అన్న.
అన్న ఆహా ఆహా సరే, ఇప్పుడు సూరన్న మిమ్మల్ని ఫస్ట్ టైం నేను కలవడం అన్న, మీట్ చేయడం.
నిజంగా Thank you అన్న.
సూరన్న టీవీని చూస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులందరూ కూడా, ప్రజలందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి సూరన్న గారి గురించి నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. మరి లక్ష్య స్కూల్కు సూరన్న గారు పోవడం జరిగింది. సూరన్న గారు పోయినప్పుడు లక్ష్య స్కూల్ యొక్క యాజమాన్యాన్ని మరి మీ ఫీజులు ఎంత అని ప్రశ్నించినప్పుడు లోపలికి కూడా రాకుండా అడ్డుకున్న విషయం నేను యూట్యూబ్లో చూడడం జరిగింది. ఇదేనన్నా?
అదే
అడ్డుకున్నప్పుడు మీరు వాళ్ళని ప్రశ్నించారు.
ప్రశ్నించా,
ప్రశ్నించినప్పుడు ఆ యాజమాన్యం ఏమన్నారు? గెట్ అవుట్ అన్నారు. ఇదే మా పర్మిషన్ గెట్ అవుట్ అన్నారని మీరు చెప్పారు యూట్యూబ్లో.
గరుడు. ఎస్ ఎస్ ఎస్
సరే, ఇప్పుడు విషయానికి వచ్చేసి ప్రేక్షకులందరూ కానీ ప్రతి ఒక్కరికి, ప్రజలందరూ కూడా, విద్యార్థుల తల్లిదండ్రులకు, ఈ రాష్ట్ర అధికారులకు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ లక్ష్య స్కూల్ ఏదైతే యాజమాన్యం ఉందో ఈ లక్ష్య స్కూలుకు ఎటువంటి పర్మిషన్ లేదు. ఇచ్చిన పర్మిషన్ కూడా రద్దు చేస్తున్నట్టు తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ప్రభుత్వం ఒక ఆర్డర్ రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే, చూపిస్తాను సరే. మీరు మాట్లాడండి, నేను చూపిస్తాను వరకు.
ఆర్డర్ రిలీజ్ చేయడం జరిగింది. లక్ష్య స్కూల్ హైదరాబాద్ సంబంధించిన ఏరియా ఉంది మండలు. ఈ లక్ష్య స్కూల్కు ఎటువంటి ప్రభుత్వ గుర్తింపు లేదు అన్న. ఈ లక్ష్య స్కూల్కి ఎటువంటి ప్రభుత్వ గుర్తింపు లేదు. అయితే మొన్నటికి మొన్న రీసెంట్గా లక్ష్య స్కూలు గత నెల కింద PP to 8th వరకు, అంటే PP to 7th తీసుకున్న తర్వాత అడిషనల్ సెక్షన్ అంటే క్లాస్ తీసుకున్నారు 8th class వరకు. అంటే PP to 8th class వరకు వాళ్ళకి పర్మిషన్ ఉన్నది. నర్సరీ నుంచి 8th class వరకు పర్మిషన్ ఉన్నదన్న. ఈ నర్సరీ నుంచి 8th class వరకు పర్మిషన్ తీసుకున్నారు. ఈ స్టేట్ సిలబస్ నడుపుతున్నారు అన్నట్టు ఫస్ట్గా.
ఓకే ఓకే,
ఈ స్టేట్ సిలబస్ నడుపుకుంటూ సిబిఎస్ఈకి వెళ్దామని చూస్తున్నారు అన్నట్టు. ఈ స్టేట్ సిలబస్ నడుపుతున్న స్కూల్స్కు ₹1,00,000 ఫీజు ఎందుకుందని మీరు పోయిండ్రు.
అంతే. నేను అందుకే పోయాను. ఇప్పుడు అసలు ఒక్క నర్సరీ స్టూడెంట్స్ 1,36,000 విత్ బస్సు ఆ కంపెనీ ఎట్లా తీసుకుంటారు అని చెప్పా. కానీ వాళ్ళు ఏమన్నా అంటే పేపర్ ప్రకటించారు నెక్స్ట్ డే వాళ్ళు, లక్ష్య స్కూల్ ఇది మా ప్రాపర్టీ బిల్డింగ్లో వాళ్ళు వచ్చారు, మమ్మల్ని డబ్బుల కోసం అడుగుతున్నారు అని వాళ్ళు ఏం చేశారంటే అతి తక్కువ ఫీజు మేము వసూలు చేస్తున్నాం, మాకు అన్ని పర్మిషన్ ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు అన్న.
లేదన్న, వాళ్ళకి పర్మిషన్ లేదు. లక్ష్య స్కూల్ యాజమాన్యానికి ఎటువంటి, లక్ష్య స్కూల్కి ఎటువంటి పర్మిషన్ లేదు. ఇచ్చిన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసిందన్న. ఇది మీరు సాధించిన విజయం అన్న.
thank you very much అన్న.
అయితే ఎలాగంటే చెప్తా మీకు నేను, ప్రజలారా జాగ్రత్త వినండి. 4/7/2024 రోజు నాడు, ఆ రోజు నాడు proceeding of director school education Telangana department వారు ఈ యొక్క లక్ష్య విద్యా సంస్థకు మేము ప్రభుత్వ గుర్తింపును రద్దు చేస్తున్నామని చెప్పి ప్రొసీడింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పుడు ఆర్డర్ని చూస్తున్నారు. మీరు చూడండి మిత్రులారా, చూడండి ఇక్కడ 2024-25 అకాడమిక్ ఇయర్ ఏదైతుందో Lakshya school of excellency survey number 38 Saheb Nagar Kalan ఏదైతుందో Hayath Nagar mandal Rangareddy district proposal returned. అంటే వాళ్ళు పెట్టుకున్న ప్రపోజల్ ఏదైతుందో అది రిటర్న్ చేయడం జరిగింది. సిబిఎస్సికి వీళ్ళు ప్రపోజల్ పెట్టుకోవడం జరిగింది. State syllabus permission PP to 8th class వరకు ఉన్నది. సిబిఎస్సి కోసం అని చెప్పి వీళ్ళు పర్మిషన్ పెట్టుకుంటే ఆ పర్మిషన్ వెంటనే వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. అందులో DO గారు ఆర్జేడీ గారు పంపించిన ఫైల్ని సెక్రటరేట్ నుంచి ఈడ్చి తంతే అది తీసుకొచ్చి డైరెక్ట్ డిఓలో పడ్డది. మళ్ళీ ఇప్పుడు
అదే అన్న, ఈ విషయం మీద మేము DO దగ్గర వెళ్ళాం.
అన్న
వెళ్తే DO కూడా అన్నాడు పర్మిషన్ ఉన్నాయి అని చెప్పిండు. అయితే ఈ కార్తీక్ అనే వ్యక్తి లక్ష్య స్కూల్ యాజమాన్యం సెక్రటరీ అయిన కార్తీక్ మేనేజింగ్ డైరెక్టర్ ఆయన ఏమన్నంటే మేము డిఓని మేనేజ్ చేసామంటాడు. మేనేజ్ చేయడం ఎందుకు అర్థం కాదు.
తప్పు, ఇది పచ్చి అబద్ధాలన్నా. ఈ private management, corporate sector management చెప్పి పచ్చి అబద్ధాలు, ఇది ఒక అబద్ధం. వీళ్ళ డబ్బులకు లొంగిపోయేంత ఈ రాష్ట్ర విద్యాశాఖ అధికారులు అంత హీనస్థితిలో లేరు.
ఓకే.
కొంతమంది కింది స్థాయి అధికారులు మాట వాస్తవమే కావచ్చు. DO స్థాయి ఉన్న అధికారి వీళ్ళకు వత్తాసు పలకాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ఏం జరుగుతుందంటే కార్పొరేట్ సెక్టర్ స్కూల్స్ ఏం చేస్తారంటే అన్న, ఈ యాజమాన్యాలు డిఓలను బెదిరింపుల పాల్పడ్డ వారు వాస్తవం. ఇట్లా పాల్పడతారు. అంటే నువ్వు ఉంటావా సీట్లలో, మాకు సపోర్ట్ చేయకుండా ఎట్లా బెదిరిస్తారు వీళ్ళు.
అంటే డిఓని బెదిరిస్తారు.
ఎందుకంటే వీళ్ళు కోటీశ్వరులు కాబట్టి వీళ్ళు కోట్ల పడగలెత్తారు.
ఓకే.
ఈరోజు విద్యార్థుల జవజీవాల మీద విద్యార్థుల డబ్బుల రూపంలో రక్తం, జలగల రక్తం పీల్చి ఈరోజు వీళ్ళు కోటీశ్వరులు లేరన్న. కోట్లు వెనుకున్నాయి కాబట్టి డబ్బుల అహంకారంతో, మదంతో, అగ్రవర్ణ ఆధిపత్య కుల అహంకారంతో కూడా వీళ్ళు మాట్లాడతారు, వాళ్ళు పడతారు. ఆ పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు.
ఓకే.
దీనికి ఇట్లా రావడం కారణం ప్రభుత్వము, చట్టాలే, అమెండ్మెంట్సే. ఈ చట్టాలకు లొసుగులు, చట్టాలు ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకుని వీళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు. ఈరోజు విద్యా వ్యవస్థని కాదు, అవసరం అనుకుంటే వీళ్ళు చీఫ్ మినిస్టర్ కూడా భయపడిస్తారు.
మొత్తం మంత్రులతోనే సెంట్రల్ మినిస్టర్ కాల్ చేపిస్తారు బహుశా.
ఆ రకంగా ఉంటుంది వీళ్ళది. అయితే అన్న ఈరోజు 4వ తారీఖున 4/7/2024 రోజున వీళ్ళ ఈ లక్ష్య స్కూల్కి ఇచ్చిన పర్మిషన్ రద్దు అవడానికి కారణం ఏంటంటే లక్ష్య స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అని వీళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగిందన్న.
అంటే ఎక్సలెన్స్ ఉండొద్దు.
ఎక్సలెన్స్ అని ఉండొద్దు, ఎక్సలెన్స్ కానీ గ్లోబల్ అని ఇంటర్నేషనల్ కానీ పదాలు ఉండొద్దన్న. ఒక విద్యా సంస్థ పెట్టినప్పుడు GOMS number 91 ప్రకారంగా మనకు వచ్చేసి అన్న చూడన్న, 91 ప్రకారంగా చూడండి, డిపార్ట్మెంటు 6/8/2009 రోజు నాడు issued memos from time to time అన్న వీళ్ళు మెసేజ్ పెట్టారు.
అవునన్న.
ఆల్రెడీ మెమోస్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
ఓకే.
ఈ కాలేజ్ సంబంధించి అంటే స్కూల్ సంబంధించింది, విద్యాశాఖ సంబంధించింది, school name like excellence, global, international, ETC అంటే ఎక్స్ట్రా, ఇలాంటి పదాలు నమోదు చేయకుండా మీరు ఆర్డర్స్ ఇష్యూ చేయండి స్కూల్స్కి అని చెప్పి క్లియర్ కట్గా వీళ్ళు జీవోని రిలీజ్ చేయడం జరిగింది.
Time to time GO release చేసి క్లియర్గా మెన్షన్ చేసినా కూడా వీళ్ళు అడ్డగోలి పదాలతో విద్యార్థి తల్లిదండ్రులను, విద్యార్థులను అట్రాక్ట్ చేయడానికి ఈ రకంగా వీళ్ళు పెట్టి పర్మిషన్ తీసుకుంటున్నారు.
అదే ఇప్పుడు స్టేట్ సిలబస్ మాత్రం అక్కడ చెప్తున్నట్టు చెప్పడం, ఇప్పుడు ఇది సిబిఎస్ఈ అని చెప్పి డబ్బులు లాగడం, ఇది జరుగుతుంది అక్కడ.
అవునన్నా, వాళ్ళకు స్టేట్ సిలబస్ పర్మిషన్ PP2 8th class వరకు తెచ్చుకున్నారన్న.
తెచ్చుకున్నాడు.
సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని చెప్పి వీళ్ళు ఏం చేశారు, దొంగ మాటలు అబద్ధాలు చెప్పిండన్న. మొన్న మీ పైకి అక్రమ కేసు పెట్టడానికి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పోయిన రోజు కూడా వాళ్ళ పర్మిషన్ లేదు, ఈ రోజు కూడా పర్మిషన్ లేదు.
లేదు.
దొంగలన్న వీడు నెంబర్ 1 420 వీళ్ళు.
మరి అంత మీడియా ముందు అంత గర్వంగా చెప్తాను, పర్మిషన్ ఉంది అది ఉందని ఇంకా ఎట్లా చెప్తున్నా అర్థం కావట్లేదు ఇంత క్లియర్గా.
అంటే ఇప్పుడు మీడియా వాళ్ళు అడగడానికి పోయినప్పుడు ఆ మీడియా వాళ్ళు చూపించు అని ఉంటేమో అని ఉంటే చూపించలేకపోతుండే, అదే మీడియా వాళ్ళు జర్నలిస్టులు చెప్పేసుకొని కొడుతుండే వాడిని.
అవునవును.
కానీ అక్కడ ఎక్కడ పరిస్థితి అంటే వాళ్ళు వాళ్ళ బాధని వ్యక్తపరుస్తున్నారు, మా విద్యాసంస్థలకు వచ్చిర్రు ఈ రకంగా ప్రశ్నిస్తున్నారని చెప్పి బట్టగాల్చి మీద అంశాలు మాట్లాడుతున్నప్పుడు జర్నలిస్టులు ఏం చేయాలో అది చూసి రాయాలి, అది తెలుసుకొని రాయడం మాత్రం జరిగింది.
అవును.
కానీ పూర్తి స్థాయిలో అక్కడ ఏం జరిగిందనే విషయం ఇంతవరకు ప్రజలకు తెలియదు కాబట్టి చెప్పడానికి వచ్చినాను నేను మీకు.
Thank you very much అన్న. ఎందుకంటే ఆర్టీఐ ద్వారా అన్ని డాక్యుమెంట్స్ సంపాదించేసి సూరన్నానికి మద్దతుగా ఉంటానని చెప్పేసి నా కొరకు వచ్చిన అన్నగారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్న.
అన్న
మీలాంటి సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలన్నా. ఈ ప్రైవేట్ దోపిడీ, ఈ మొత్తం ఏదైతే కార్పొరేట్ దోపిడీ ఏ విధంగా అయితే ఉందో దాన్ని మొత్తం బొంద పెట్టాలన్న ఆ బాధ్యత తీసుకుందామన్న.
Thank you అన్న, thank you so much అన్న. అన్న మీ గురించి ముఖ్యంగా అన్న రాష్ట్రంలో తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం అని ఉందన్న.
అన్న ఇంకా
ఈ తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం అనేది తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రైవేట్ టీచర్ల సమస్యల కోసం అని చెప్పి రాష్ట్ర అధ్యక్షులు షేక్ షబీర్ అలీ గారు మీ గురించి చెప్పారన్న.
Thank you Shabbir అన్న గారు, నిజంగా అన్నగారు ధన్యవాదాలు చేస్తున్నా. అన్న మీరు నాకు ఇక్కడ కనిపించట్లేదు అయితే మీరు మా బ్యాక్ బోన్గా ఉండి అనేక సందర్భాల్లో మీరు పోరాటం చేశారు అన్నగారు చెప్పారు. Thank you very much so much అన్న.
అన్నగారు ఏం చెప్పారంటే, సూరన్ అనే జర్నలిస్ట్ ఉన్నాడు, వెంటనే వెళ్ళండి సహాయం చేయి, నువ్వు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సంబంధించి సోషల్ యాక్టివిస్ట్ కాబట్టి నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి సూరన్నకు సహాయం చేయాలి, తమ్ముడు సూరన్నకు సహాయం చెప్పి ఆయన కోరిండన్న. అందుకే నేను రావడం జరిగిందన్న.
Thank you very much అన్న.
ఆయన మనకు తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఆధ్వర్యంలో మన కరోనా టైంలో అన్న, కరోనా టైంలో ప్రైవేట్ టీచర్లు తమ ఆత్మగౌరవాన్ని ఆత్మగౌరవాన్ని చంపుకోలేక జీతాలు చేయలేని పరిస్థితుల పాపం అక్కడనే అల్మటించి చనిపోయే పరిస్థితుల్లో ఏర్పడ్డప్పుడన్న కరోనా మూమెంట్లో మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం హయాంలో శాసనసభను ముట్టడించి 25 కిలోల బియ్యం 2000 రూపాయలు ఇప్పించిన షబీర్ ఇదనే అన్న.
వా వా అన్న అన్న thank you, salute అన్న మీకు.
ఎన్నో లక్షల మందికి సహాయ సహకారాలు అందించి నిరంతరం 24 గంటలు ప్రైవేట్ టీచర్ల పరీక్షల కోసం తాపత్రయపడుతున్న వ్యక్తి షబీర్ అలీ అన్న. అన్న చెప్పిండు మీకు
ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళకు సపోర్ట్ చేస్తారు, ప్రైవేట్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేసేవాలంటే నిజంగా చాలా గర్వించదగ్గ విషయం.
అన్న మీ దగ్గర పొమ్మన్నందుకు వచ్చినా అన్న నేను.
Thank you అన్న. అన్న ఇంకా ఇంకా ఈ సిబిఎస్ఈ పర్మిషన్ రావాలంటే ఇంకేమేమి ఉండాలన్న ఆ స్కూల్కి?
అన్న వచ్చేసాను మీరు సిబిఎస్ఈ పర్మిషన్కి వచ్చేసాను. ప్రజెంట్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే లక్ష స్కూల్ యొక్క పర్మిషన్స్ రద్దు చేసిన మాట వాస్తవం. మీరు చూడండి మిత్రులారా, ప్రొసీడింగ్ ఆర్డరు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. లక్ష స్కూల్ సంబంధించి స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అని కింది స్థాయి అధికారులు అది చూడండి అన్న, మీరు DO officer కానీ ఎంఈ ఆఫీసర్ కానీ కింది స్థాయిలో దళారులే కలబడతారన్న.
ఈ దళారులు ఎవరైతే ఉన్నారో ఆ దళారు డబ్బులు తీసుకునే ముందు ఇది ఎస్సీ ఎస్టీ బీసీ పేద బడుగు బలహీన రక్తము లేకపోతే ప్రజల రక్తం అని ఏమాత్రం గుర్తించకుండా ఆ వాళ్ళ అమ్మమ్మలకు ఆశపడి డబ్బులకు ఆశపడి ఈ రకంగా అడ్డగులుగా ఆర్డర్స్ కొట్టించేసి వాళ్ళకి ఇచ్చేస్తారు.
Okay okay.
ఇప్పుడు DO గారు చూడన్నా ఆకుకు వచ్చేసరికి జిల్లా విద్యాశాఖ అధికారి బ్లేమ్ అవుతాడు అన్నట్టు.
బ్లేమ్ అవుతున్నాడు ఆల్రెడీ, మేనేజ్ చేసిన చెప్తున్నాడు. మొన్న వెళ్ళి అడిగితే ఏంది కోప్పడుతున్నాడు, మమ్మల్ని అతను మేనేజ్ చేయడం ఏంది కార్తిక్ అనే వ్యక్తి అని ఆయన ఫీల్ అవుతున్నాడు.
అంతే కదన్నా, 2 లక్షల రూపాయల జీతగాడు ఆయన పబ్లిక్ సర్వెంట్ ఆ స్థాయి గ్రూప్ 1 ఎగ్జామ్, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్లు రాసి ఆ స్థాయిలో ఎగ్జామ్ రాసి ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి వచ్చిన వ్యక్తి ఇలాంటి కింది స్థాయి వ్యక్తులు పోయి లాలూచిపడాల్సిన అవసరం లేదు కదన్నా.
లేదు లేదు.
అయితే విషయం అన్న. అయితే వచ్చేసి లక్ష స్కూల్ యొక్క రద్దు, అదే అనుమతులు రద్దు చేయడం జరిగిందన్న. దానికి సంబంధించిన ప్రొసీడింగ్ అంటే మనం ఇప్పుడు చూడడం జరిగింది. దాంతోపాటు అన్న సిబిఎస్ఈ పర్మిషన్స్ కావాలంటే అన్న నామ్స్ ప్రకారంగా కావాలంటే online copy, fire NOC, traffic NOC, ETR copy ఇవన్నీ కూడా లీజ్ డేట్ కానీ, ఇవన్నీ ఎడ్యుకేషన్ సంబంధించిన సొసైటీ స్ట్రక్చర్ కానీ, కంపెనీ రిజిస్ట్రేషన్ విత్ బైలాస్ కానీ ఇవన్నీ అవసరం ఉన్నాయన్న. మీరు చూడండి మీకు ఇక్కడ వీళ్ళు ఇది లక్ష స్కూల్ యొక్క ఫైల్ అనేది, లక్ష స్కూల్ యొక్క ఫైల్ అన్న విత్ మనం ఓసీ కాపీ అన్న, అది ఆఫీస్ కాపీ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మనం కాపీ చేసుకోవడం జరిగిందన్న.
ఓకే. అవునండి.
అయితే అన్న మీరు చూడండి ఇక్కడ ఎక్కడ కూడా school building, building plan, sanitation, structural sound certificate, laboratory, library, furniture, games అని కానీ ఎక్కడ కూడా మీకు సంబంధించిన ట్రాఫిక్ ఎన్ఓసి అనే పదం ఎక్కడ లేదన్న. ఇది
లేదు అంటే సిబిఎస్ఈ పర్మిషన్ తీసుకోవాలంటే ట్రాఫిక్ పక్కా ఉండాలి.
ట్రాఫిక్ ఉండాలి, జిహెచ్ఎంసీ ఎన్ఓసి ఉండాలి, ఫైర్ ఉండాలి, శానిటేషన్ ఉండాలి, స్ట్రక్చరల్ సౌండ్ సర్టిఫికేట్ ఉండాలి, వాటర్ ఉండాలి, అన్నిటికన్ని ఫెసిలిటీస్ లైబ్రరీతో సహా ప్లే గ్రౌండ్తో సహా అన్నిటికన్ని ఫెసిలిటీస్ ఉంటే తప్ప పర్మిషన్ రాదన్న.
ఓకే ఓకే.
కానీ వీళ్ళు ఈ యొక్క కాలాన్ని మొత్తం అసలు కాలమే లేదన్న, ఇందులో ఆ పదమే లేకుండా చేస్తే సంతకం పెట్టించారన్న బెదిరించి వీళ్ళు.
బాబా బాబా ఎంత దుర్మార్గం.
అంటే వీళ్ళు ఇట బెదిరించి పెట్టించారని చెప్పడానికి నేను కారణం ఏంటంటే వీళ్ళు బెదిరించకుంటే ఒక ప్రభుత్వ శాఖ అధికారి ఈ రకంగా వీళ్ళకి సంతకాలు పెట్టి ఎంకరేజ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు.
లేదు లేదు, వాస్తవం.
అందుకోసం చెప్తున్నా, నీ ప్రైవేట్ కార్పొరేట్ సెక్టార్స్ అనేవి మనిషిని చంపడం కూడా వెనకడవన్నా. ఈ విద్యా వ్యవస్థలు అంటే దాని దగ్గర కోట్లు సంపాదిస్తున్నారు, కోట్లు ఆర్జిస్తున్నారు కదా.
అవునవును.
కోట్లు ఆర్జిస్తున్నప్పుడు మా అంటే 10 లక్షల రూపాయలు అయితే బెదిరించాము, లేకపోతే లక్ష రూపాయలు అయితే బెదిరిస్తాము, వెనకాడరు వాళ్ళు. ఇప్పుడు మీ మీద పెట్టబోయిన అక్రమ కేసు అవుతుందో ఇది కారణం ఇదే.
ఏదో నేను వెళ్ళి బెదిరించాను నేను.
అంతే, అంటే బట్ట కాల్చి మీదేస్తారన్న. మిమ్మల్ని చూసిన ఏమనుకుంటే సూర్యుని నిజంగానే డబ్బుల కోసం బెదిరించిన క్రియేటింగ్ అనేది వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి చేస్తారు పేపర్లో.
అదేనన్నా.
కానీ మీరు దొంగ, వీడిని నెంబర్ 1 420 వీడి దగ్గర తప్పు పెట్టుకొని నేను భయపెట్టించే ప్రయత్నం చేసిండు. అందుకే నాకు బాధ అనిపించింది అన్న.
Thank you అన్న. ఇంకోటి నేను అన్న మీ ద్వారా నేను ఒక విషయం కనుక్కోవాలనుకుంటున్నా. ఈ స్కూల్స్ ఉంటాయి అన్న, దీని కార్పొరేట్ స్కూల్స్ బయట బిర్యానీ తింటే జిఎస్టీ కడుతున్నాం, సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ. మరి వీళ్ళు ఎవరికి జిఎస్టీ ఎంత అంత డబ్బు ఏం చేస్తాను సార్?
వీళ్ళు వాస్తవంగా చెప్తున్నా, మీరు అందరూ 100% కరెక్ట్ అన్న. ఈ రాష్ట్రంలో ఇప్పుడు సూరన్న గారు ప్రశ్నించినట్టుగా ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది కూడా జిఎస్టీ కిందకి రావాల్సిన అవసరం ఉంది. నిజంగానే 1,00,000 రూపాయలు వసూలు చేస్తున్నప్పుడు వాడు ప్రభుత్వం జిఎస్టీ కట్టడం ఒకసారి అలవాటైతే అన్న వాడు నామినల్ ఫీజు వసూలు చేస్తాడు ఇప్పటి నుంచి ఇక.
అవును.
ఎందుకంటే వాడు ఎంత ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కట్టాలి, లేకపోతే వాడు ఎంత జిఎస్టీ కడుతున్నాడు, వాడు ఎంత సంపాదించిన విషయం క్లారిటీగా గవర్నమెంట్ రికార్డ్స్ చెప్తుంది. కాబట్టి వాడు డబ్బులు కరెక్ట్ వసూలు చేయడానికి స్టార్ట్ అవుతుంది అప్పుడు.
అవును.
ఇది ప్రభుత్వ విద్యాశాఖ అనేది జేఏసీ కిందకి పోవాల్సిన అవసరం ఉండదు. మీరు అన్నట్టు డబ్బులు వసూలు చేయాలి. గవర్నమెంట్ మీరు ఎంత వసూలు చేస్తారనేది రికార్డు గురించి అడగకపోవడమే వీళ్ళకి పెద్ద వరం అయిపోయింది
ఓకే ఓకే అన్న, ఇక్కడ ఎడ్యుకేషనల్ సొసైటీ అని ఉంది, ట్రస్ట్, దానికి సంబంధించి ఏమైనా?
అన్న. వీళ్ళు సర్టిఫికేట్ అన్న, వీళ్ళు ఏం చేస్తారంటే అన్న, ఒక ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ అంటే ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కానీ ఎడ్యుకేషన్ అంటే విద్యా వ్యవస్థ విద్యా సంస్థ పెడుతున్నప్పుడు ఒక సొసైటీ కిందకి రావాల్సిన అవసరం ఉందన్న. సొసైటీ అన్నప్పుడు నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ కిందనే వీళ్ళు స్కూల్ పెట్టాలన్న. దేశంలో అంబేద్కర్ చెప్పినట్టున్నా ఒక రూపాయి మనం చదువు కోసం మనం తీసుకోవడంలో తప్పులేదు. ఓ చదువు కోసం 100 రూపాయలు తీసుకోవడంలో తప్పే ఉంది. ఎందుకు తప్ప అంటే 100 రూపాయలు తీసుకున్నారు 1000 రూపాయలు వసూలు చేస్తాడు, 1000 రూపాయలు వసూలు చేస్తాడు, 10,000 రూపాయలు వసూలు చేసే అలవాటు అవుతుంది.
అవును, బరాబర్ చేస్తారు.
డబ్బుకు అంటే విద్యని వ్యాపారం చేసే దిశగా ప్రయత్నించడానికి 100% ఇక్కడ తయారైపోయింది, రెడీ అయిపోయినారు. ఈరోజు విద్యని వ్యాపారం చేసింది కార్పొరేట్ సెక్టర్ స్కూల్స్ అన్న. నాన్ ప్రాఫిటబుల్ కింద ఆర్గనైజేషన్ కింద రావాల్సిన, సొసైటీ కింద రావాల్సిన మొట్టమొదటి దాంట్లో అది విద్య రావాల్సిన అవసరం ఉందని చెప్పి అంబేద్కర్ గారు చెప్పారన్న.
దాని నెంబర్ వాస్తవం అంబేద్కర్ గారు చెప్పింది. ఇంకా ఈ కార్తిక్ ఈ కాన్సెప్ట్ స్కూల్ నాకు ఏం చెప్పింది అంటే లక్ష్య వాళ్ళు అతి తక్కువ ఫీజుతో మేము అని ప్రెస్ మీట్ చెప్పి ఏ చెప్పుదో నాకు అర్థం కావట్లేదు. మా బూట్లు అర్థం, అతి తక్కువ ఖర్చుతో అట.
లేదన్న, చెప్పు తీసుకొని కొట్టాలన్న వీళ్ళని, చెప్పు తీసుకొని కొట్టాలని చెప్తున్నా కదా. ఈ తెలంగాణ బిడ్డల్లో ప్రశ్నించే తత్వం ఉందన్న, ప్రశ్నించే తత్వం ఉంది మన తెలంగాణ బిడ్డల్లో. దయచేసి మీరు ప్రశ్నించండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది నగరంలో, హైదరాబాద్ నగరంలో ఏ ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్ పోయినా సరే నర్సరీ పిల్లగానికి 4000 రూపాయల బుక్స్ ఫీజు కాకుండా తక్కువ ఉందా ఇక్కడ ఉందా అన్న?
లేదు లేదు అన్న, 5,000 10,000 20,000 వరకు fee.
మీరు ఆలోచించండి. University, Osmania university, PU Palamuru university, central university, Kakatiya university విద్యార్థి సంఘాల లీడర్లు పొద్దున్న లేస్తే దీని మీద ఫైట్ చేస్తుంటే వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టడానికి ఈ కార్పొరేట్ యాజమాన్యాలు రెడీ ఉంటాయి. మీరు చూడండి అన్న, హైదరాబాద్ నగరంలో మీరు ఎక్కడైనా పోదాం, నర్సరీ పిల్లలకి 4000 రూపాయల పుస్తకాలు కాస్తుందన్న, రకరకాల కంపెనీలు ఉన్నాయన్న. విద్యాశాఖ మీరు ఎందుకు ప్రోత్సహిస్తుంది? అంటే విజిలెన్స్ డిపార్ట్మెంట్ దిగాలి కదన్న, మరి ఎందుకు దిగట్లేదు?
దిగాలి.
అంటే కోటి రూపాయలు సంపాదిస్తున్న ఇలాంటి కార్పొరేట్ సెక్టార్స్ కాలేజెస్ స్కూల్స్ ఏవైతున్నాయో వీళ్ళు వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు, వాళ్ళని రాకుండా అడ్డుకుంటున్నారు. పూర్తి స్థాయిలో వీళ్ళ అధికారాన్ని మేము మార్చగలుగుతాము, అధికారాన్ని మార్చగలుగుతాం నమ్మకం వీళ్ళకు ఉంది అన్న.
ఓకే ఓకే
అక్కడ వీళ్ళకి వరంగా మారిపోయింది అది. చూడన్నా, ఇక్కడ సొసైటీ సభ్యులు ఉన్నారన్న, అంతా వాళ్ళ ఫ్యామిలీ పర్సన్సే. డబ్బులే ధనార్జన ధ్యేయంగా వీళ్ళు సొసైటీ పెట్టుకున్నారన్న. 10 మందికి సేవ చేసుకోవడానికి వీళ్ళు సొసైటీ పెట్టలేదు.
okay
ఈ రకంగా వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి ఇంత పెద్ద సొసైటీలు పెట్టుకొని ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ అన్న సిగ్గుండాలని వీళ్ళకన్నా. ఈ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏదైతే ఉన్నదో దీన్ని ఫార్మ్ అంటే దీన్ని ఫాలో అయితే చాలన్నా.
okay okay
పేరుకే అన్నా ఉండేవి, ఎక్కడ వీళ్ళు ఫాలో కారు. ఒక్కొక్కరు అన్న ఈరోజు మీరు అన్నారు ఫెరారీ కార్లో దిగిండు కార్తిక్ అని. ఫెరారీ కార్లో కాదన్నా హెలికాప్టర్లో విమానం కూడా దిగుతాడు కొన్ని 5 సంవత్సరాలు అయితే.
Karthik Virat
డైరెక్ట్ ఆయన ఈ రకంగా డబ్బును అక్రమంగా డబ్బు సంపాదించి విద్యార్థుల మీద, విద్యార్థుల జీవితాల మీద, చదువుల మీద డబ్బులు సంపాదించినాడు. రేపు ఫెరారీ కార్లో దిగినోడు రేపు విమానంలో ఫ్లైట్లో దిగుతాడన్న ఈజీగా.
బరాబర్ దిగుతాడు.
అందులో డౌట్ ఏం లేదు.
ఇక ఏమనంటే వసూళ్ళకి వెళ్తాను అంటారు, ఇది ఒక పెద్ద అశుద్ధి అయిపోయింది. ప్రశ్నించడానికి వెళ్తే వసూళ్ళకి వెళ్తా, ఇది నా ప్రాపర్టీ, నీ ప్రాపర్టీ అయితే సారదందా పెట్టుకుంటున్నా నేను.
ఇప్పుడు సూరన్నని ఎట్లా అడుకోవాలన్నా, సూరన్నని ఎట్లా అడుకోవాలంటే బట్టకాల్చి మీద చేసి ఓ దందాయనో లేకపోతే ఒక కావాలని అంటగట్టి ఇట్లా పక్కకు అంటే తప్ప నిన్ను ప్రజలు కూడా ఆ రకంగా ఊహించుకుంటారనే ఉద్దేశం మీద నేను బ్లేమ్ చేయడానికి, ప్రాపగండ చేయడానికి ఒక వాళ్ళకు దారి అంతే తప్ప నిన్ను చెడ్డ చేసేదానికి వేరే ఛాన్స్ లేదని వాళ్ళకు.
అవునవును.
చూడన్నా, వీళ్ళకు మీకు విషయం చెప్తా చూడన్నా, వీళ్ళకు క్లియర్ కట్ రాసిరన్నా అన్న, లక్ష్య స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ అని రాసిరన్న. లక్ష్య స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ అని రాసి హైదరాబాద్ సంబంధించిన స్కూల్ అనేది మీరు పెట్టింది కదా. ఇప్పుడు మీరు చూడండి క్లియర్ కట్గా ఆర్డర్ ఉందన్న మన దగ్గర.
అవును. ఓకే.
ఈ లక్ష్య స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ అని రావద్దు అన్న పదం రావద్దు.
అందుకే అది పర్మిషన్ రద్దు చేసిండు సిబిఎస్ఈ
పర్మిషన్ రద్దు చేశారన్న, స్టేట్ సిలబస్ కూడా రద్దు చేశారన్న. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొత్తగా పర్మిషన్ వేసుకోవాలంటే మళ్ళీ కింది నుంచి పోవాలి, మళ్ళీ ఎంఈఓ, డిఈఓ, మళ్ళీ ఆర్జేడీ దాకా పోవాలి, మళ్ళీ ఎన్ఓసీ అవసరం ఉంటే సెక్రటరీ దాకా పోవాలి.
మొత్తం రెండు.
వీళ్ళు నెంబర్ 1 14 days cheaters అన్న. మిమ్మల్ని నాకు వీళ్ళకి ఎక్కడిది?
అదే మరి మమ్మల్ని వాళ్ళు ఏదో ఫెరారీ కార్ దిగి టక్కేసుకొని ఇచ్చారు గేట్ అవుట్ అంటే ఊకున్నాం కార్తిక్ భాయ్, ఊకున్నాం. అసలు ఎందుకు ఊకున్నా చెప్పు? నువ్వు కోట్లకు వెళ్ళినావు, నేను ఒక పేదరికంలో కడు పేదరికంలో పుట్టిన ఒక విద్యార్థిని నేను ప్రశ్నిస్తున్నా దాన్ని. నేను బరాబర్ ప్రశ్నిస్తున్నాను, నాకు ఆ హక్కు ఉంది. అంతగానం అన్ని స్కూళ్ళ మీద దోపిడీ చేస్తే ఎట్లా ఊకుంటాం అని చెప్పు? ఒక విద్యార్థి అంత బాగా మమ్మల్ని పేరెంట్స్ పిలిస్తే మేము వెళ్ళామన్నా. ఏందన్నా ఏం ఫిల్ చేయలే వీళ్ళు?
ఏం అంటే ఇప్పుడు సంబంధించిన సిబిఎస్ఈ నామ్స్ ప్రకారంగా ఇప్పుడు మనకు ఇవన్నీ ఫిల్ చేయాల్సిన అవసరం ఉన్నాయన్న. వీళ్ళు అంటే వీళ్ళకు ఈ నామ్స్ కండిషన్స్ కిందనే వీళ్ళకి పర్మిషన్స్ వస్తాయన్న, లేకపోతే పర్మిషన్ రావన్న వీళ్ళకు.
సర్వే మరి
వీళ్ళు ఏ రకంగా కూడా ఫిల్ చేయలేదన్న, ఫుల్ఫిల్ చేయలేదు. వాళ్ళు సంబంధించిన పేపర్స్ మాత్రమే, డాక్యుమెంట్ మాత్రం అప్లోడ్ చేసిర్రు. ఆ డాక్యుమెంట్తో వాళ్ళకి పర్మిషన్ రద్దయిందన్న.
అంత ఏం ఫీల్ చేయ మిత్రులు చూడండి.
అన్న నమస్కారం అన్న.
నమస్తే నమస్తే.
అన్న నేను ప్రజెంట్గా సూరన్న టీవీ దగ్గర లైవ్లో ఉన్నానన్న.
ఓకే, నమస్తే నమస్తే, చెప్పండి.
అన్న మీరు సూరన్న గారికి సాయం చేయడం పంపించారు కదన్న.
అవును అవును,
నేను ఇప్పుడు లైవ్ ఛానల్ ఉన్నానన్న, మీరు ఒకసారి మీ వాయిస్ వినిపిస్తారని సూరన్న గారు అడుగుతున్నారన్న, ఒకసారి మాట్లాడండి అన్న.
తప్పకుండా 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 బ్రదర్.
షబ్బీర్ అలి అన్నగారు నమస్కారం అన్న.
నమస్తే నమస్తే తమ్ముడు.
అన్న ముఖ్యంగా మీకు వేలాది వేలాది ధన్యవాదాలు అన్న, శతకోటి నమస్కారాలు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఎందుకంటే నేను గతంలో అంటే నేను చేస్తున్న పోరాటం గమనించి నేను లక్ష్య స్కూల్ పైన ప్రస్తుతం పోరాటం చేస్తున్నా.
చూశాను చూశాను.
నాకు ఈ అన్నగారితో పరిచయం కూడా లేదు, కానీ మీరు ఈ అన్నగారిని నాకు పరిచయం చేసేసి సూరన్న నీ పోరాటం బాగుందని చెప్పి అన్నగారిని పంపించారన్న నా కోసం, ప్లస్ నా కోసం కాకుండా మన అందరి కోసం ఫైట్ చేసి ఒక వ్యక్తిని పంపించారన్న.
ఎస్ సార్, మనం బీసీ బడుగు బలహీన వర్గాల నుంచి ఖచ్చితంగా మనం ఇట్లాంటి పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
thank you అన్న.
ఎందుకంటే ఇది సమాజం పైన జరుగుతున్న దోపిడీది.
Okay okay.
వీళ్ళంతా నరరూప రాక్షసులు అంటారు, జలగల్లాగా మొత్తం కూడా మొత్తం పీల్చి పిప్పి చేసి ప్రజల నుంచి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి విద్యార్థులకి వీళ్ళు చేసేది ఏం లేదు. మొత్తం కూడా ఏంటంటే పైన పటాలం లోన లోటారం. సో మొత్తం కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అక్రమాలు, అన్యాయాలు మొత్తం కూడా వీళ్ళని ఆసరాగా చేసుకొని, ముఖ్యంగా విద్యాశాఖలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారులు అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇష్టం ఉన్నట్టు చలామణి అవుతున్నారు.
వాస్తవంగా ఏదో లక్ష్య స్కూల్ మీద ఏదో మీరు పోరాటం చేస్తున్నారో వాస్తవంగా అది అద్భుతం. ఎందుకంటే ఇలా లక్షల్లో ఫీజులు, అది లక్ష్య స్కూల్ అని మనం అనలేము, అది భక్షించే స్కూల్ అని చెప్పొచ్చు. వాస్తవం చెప్పాలి.
అదే మేము వార్తలు రాస్తే మా మీద వనస్థలిపురంలో కేసు పెట్టేసి మమ్మల్ని బెదిరించాలని చూస్తే ఏమనంటే డిఓని మేనేజ్ చేసిన ముఖ్యమంత్రిని అలాంటి మాటలు చెప్తూ వాళ్ళు మొత్తం తక్కువ ఫీజు వసూలు చేస్తామన్న తక్కువ ఫీజు 1,30,000 నేను వాళ్ళని అడుగుతున్నా.
ఏదైనా మనం పోరాటం చేసినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి సమస్యలు వస్తాయి.
Okay okay.
ఈ సమస్య మనం తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసే ఉద్యమం సాధించుకున్నాం. ఈ కేసులో లెక్క కాదు, ఇది ఒక లెక్క కాదు. సో ఏంటంటే మనం పోరాటం చేస్తున్నప్పుడు ఎవరైనా కూడా ఇట్లాంటి పెట్టుబడిదారులు, ముఖ్యంగా ఈ కార్పొరేట్ వ్యవస్థ పెట్టుబడిదారులు చిన్న చిన్న స్కూళ్ళని, బడ్జెట్ స్కూళ్ళని లేకుండా మొత్తం కూడా వీళ్ళు మొత్తం మింగేస్తున్నాయి. మింగేసి ఇలా విద్యార్థులకు విద్యని మొత్తం కూడా అందకుండా ఇలా ద్రాక్ష పండులాగి అలా చేస్తూ ఊరిస్తూ ఇలా తల్లిదండ్రులని మొత్తం కూడా పీల్చి పిప్పి చేస్తున్న విద్యా సంస్థల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, మనం పోరాటం చేయాల్సిందే. మీలాంటి పోరాటం చేసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఎప్పటికీ అండగా ఉంటది. ఇంకా దాని మీద ఖచ్చితంగా ఇప్పుడు ఆ స్కూల్కి చాలా ఇంకా విషయాలు చాలా ఉన్నాయి. వాళ్ళు మొత్తం కూడా కరెక్ట్ నామ్స్ ప్రకారం పోలేదు. వాళ్ళకు ఆ బిల్డింగ్ కూడా, వాళ్ళ ఫైర్ సేఫ్టీ కూడా వాళ్ళు ఏ అధికారి వాళ్ళు అధికారి ఇవ్వకుండా వేరే అధికారి దగ్గర తీసుకురావడం జరిగింది. ట్రాఫిక్ కానీ ఇంకా చాలా డాక్యుమెంట్స్ కూడా చాలా లోపాలు ఉన్నాయి. వాళ్ళ మొత్తం కూడా సిబిఎస్ఈ బోర్డు కూడా వాళ్ళ ఫైల్ కూడా రిజెక్ట్ చేసిన విషయం కూడా మీకు తెలుసుకోవాలి. రానున్న రోజుల్లో ఆ స్కూల్ కూడా అనుమతులు కూడా రద్దు చేసే విధంగా కూడా మన పోరాటం చేద్దాం.
Yes yes.
మా సహకారాలు అందకు 100% అందుబాటులో ఉంటాయి మీకు.
Thank you, thank you sir.
అండగా నిలబడదాం. ఆ మేనేజ్మెంట్ ఎవడైతే ఉన్నాడో వాడు అహంకారపూరితంగా కేసులు పెడితే భయపెట్టించుకోవడము, ఏదో కేసులు పెడితే లేదో నలుగురు గుండాలు వేసుకొని భయపెట్టేస్తే భయపడిపోయేటువంటి వ్యక్తులాగా ఈరోజు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఇది ఇక్కడే కాదు, ప్రతి తల్లిదండ్రులు కూడా ఇదే ఎక్స్పీరియన్స్ ఎదురవుతుంది. రేపు ఏదైనా తల్లిదండ్రుల ఫీజు గురించి మాట్లాడాలన్నా లేదా ఇంకేదైనా ఎక్స్ట్రా కరికులం గురించి కానీ ఏదైనా మాట్లాడతారు కూడా వాడు బయటకు గెంటేసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వ్యక్తులు విద్యా సంస్థల్లో కానీ ముఖ్యంగా ఈ విద్యా వ్యవస్థలో వీళ్ళు ఉండకూడదు. ఇలాంటి వ్యక్తులు విద్యా వ్యవస్థ అంటే ఏంటంటే అదొక మినీ సమాజం.
అవునవును.
తల్లిదండ్రులు, పిల్లలు, సో ఇక్కడ అధికారులు, ఇదంతా మనలాంటి జర్నలిస్టులు కానీ ఇప్పుడు మేము ప్రైవేట్ టీచర్లం కానీ ఇది ఒక సమాజం. సమాజంలో అందరి కలుపుకొని సమాజ అభివృద్ధికి దిశగా వీళ్ళు అడుగులేయాలి. కానీ వాళ్ళు ఓన్లీ కేవలం ధనార్జన ధ్యేయంగా మేము జలగల్లాగా పీల్చి పిప్పి చేసుకుని డబ్బులు సంపాదించుకుంటామని చెప్పేసి ఒకే ఒక లక్ష్యంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు ఈ లక్ష్య స్కూల్. ఆ లక్ష్య స్కూల్ ని భక్షించే స్కూల్ ఏ విధంగా అయితే వాళ్ళు ఇంటర్నల్ గా ఏదైతే వాళ్ళకు ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని ప్రజలలో తీసుకెళ్దాం. మీలాంటి జర్నలిస్టులు ఇంకా కూడా ముందుకు రావాలి. దానికి మా ప్రైవేట్ టీచర్ నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది.
Thank you.
ఇంకా మేము ఖచ్చితంగా మేము మీకు సపోర్ట్ చేస్తాం. రానున్న రోజుల్లో దాని మీద పోరాటం ఇంకా ఉధృతం చేసి దాన్ని పూర్తిగా ఆ స్కూల్ని మూసివేసే దిశగా మనం అందరం కలిసి కూడా ముందుకేద్దాం. ఆ యొక్క కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో, చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చదువుకుని ముఖ్యంగా వాళ్ళకి నైతిక విలువలు తెలియదు.
Yes
స్కూల్ ఎడ్యుకేషన్ బీఈడి కానీ ఇట్లాంటివి ఏమైనా చదివితేనే వాళ్ళకు దాని విలువ తెలుస్తుంది. వాళ్ళు కేవలం డబ్బులు సంపాదించుకొని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం పెట్టి రూపాయి పెట్టి దానికి 10 రూపాయలు 100 రూపాయలు రావాలని దురుద్దేశంతో ఇలా చదువు అయితే బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవచ్చు అని చెప్పేసి ఈ చట్టాలలో ఉన్నటువంటి లోపాలని ఆసరాగా చేసుకొని మరి వాళ్ళందరూ కూడా ఆ విధంగా చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి మనలాంటి వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పేటువంటి సభ్యులు కూడా మనలాంటి వాళ్ళు చాలా మంది దొరుకుతారు. కాబట్టి తెలంగాణ ప్రైవేట్ టీచర్ పూర్తిగా మద్దతు ఉంటది, మీకు సపోర్ట్ ఉంటది. అవసరమైతే ఉద్యమంలో మేము కూడా ప్రత్యేకంగా పాల్గొని కూడా ఆ యొక్క స్కూల్ కి ఉన్నటువంటి అక్రమాలు కానీ, అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ టీచర్ జరిగే అన్యాయాలపైన ఖచ్చితంగా మేము కూడా పోరాటం చేస్తాం. తమ్ముడు, మీరు 100% మీ పోరాటం ముందుకు తీసుకెళ్ళండి.
Thank you, తప్పకుండా. Thank you so much అన్న.
ధన్యవాదాలన్న.
Thank you.
అయితే మిత్రులారా, మీరు ఎంత చూడండి, లక్ష స్కూల్ యొక్క ఫైల్లో వాళ్ళు సబ్మిట్ చేశారు అనేది ఫైర్ డిపార్ట్మెంట్ సబ్మిట్ చేసినట్టు. అయితే the director అన్న enforcement and vigilance disaster management GHMC Hyderabad నుంచి వాళ్ళు ఫైర్ సర్టిఫికేట్ వచ్చినట్టుగా చెప్పడం జరిగిందన్న. పర్సన్ పేరు మీద ఫైర్ సర్టిఫికేట్ ఇప్పుడు రాదన్న.
రాదు.
G+3 building పైన ఉంటే G+3 పైన అప్పర్ ఫ్లోర్ రాసిరన్న, క్లియర్గా రాసిండ్రు.
ఓకే,
G+3 అని ఉంది క్లారిటీ రాసిరన్న.
ఆ గ్రౌండ్ ఫ్లోర్స్ 3 అప్పర్ ఫ్లోర్స్.
రాసిరన్న.
అవును
రాసినప్పుడు వాళ్ళు డైరెక్ట్ కమిషనరేటే పోవాలన్న, లోకల్ బోర్డు తీసుకోవడానికి లేదు.
అవును,
ఇది కూడా ఆశ్చర్యంగా ఫేక్ అయినది కూడా, ఇది ఒరిజినల్ కిందకి రాదు.
ఫేక్, ఇది కూడా ఫేక్.
ఇక్కడ నుంచి పర్మిషన్ చెల్లదు వీళ్ళకి తీసుకోవడానికి. ఈ రకంగా వీళ్ళంతా కూడా తప్పుడు పేపర్లు అప్లోడ్ చేసి పర్మిషన్ తీసుకొని మిమ్మల్ని అనడానికి హక్కు ఉందంటే ఎంత కరెక్ట్ అనేది తప్పే కదన్నది.
తప్పు, ముమ్మాటి తప్పేనా?
అందుకే లక్ష స్కూల్ యాజమాన్యం తమ తీరు మార్చుకోవాలి. విద్యార్థుల డబ్బులే ధనార్జనే ధ్యేయంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను వ్యాపారంగా మారుస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రశ్నించే తత్వం తెలంగాణ బిడ్డలలో ఉంది, ప్రశ్నిస్తాం. మా ప్రశ్నకు సమాధానం చెప్పే దమ్ముందా చెప్పు, సమాధానం చెప్పు.
ఎస్, మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయండి మా దగ్గర, మీరు చెప్పేది కాదు, మొత్తం విత్ ప్రూఫ్ ఎవిడెన్స్ ఉన్నాయి. మీ స్కూల్లో మేము వచ్చినప్పుడు మీరు మాతో ఏం చేసారో అది మొత్తం వీడియో రికార్డింగ్ ఉంది. ఇంకేం కావాలి?
వీడియో రికార్డింగ్ కాదన్నా, లక్ష స్కూల్ యొక్క అనుమతి రద్దు చేస్తూ ఇచ్చిన ఆర్డర్ని ఇప్పుడు మీ చెప్పుతో కొట్టినట్టుగానే సమాధానం వాళ్ళకు.
Yes, correct, exactly.
ఈరోజు వాళ్ళు లక్ష స్కూల్ యొక్క పర్మిషన్ రద్దు చేసిందన్న, రద్దు చేసిన ఆర్డర్స్ వచ్చినాయి. ప్రజలందరూ తెలియజేస్తున్నా, తల్లిదండ్రులు తెలియజేస్తున్నా, విద్యార్థి సంఘాలకు కూడా తెలియజేస్తున్నా, సూరన్న గారు చేసిన ఏదైతే ఫైట్ ఉందో, అంటే విద్యార్థుల పక్షాన చేసిన ఏదైతే ప్రశ్నించే గొంతుక ఉందో ఆ గొంతుక నిలబెట్టే ఆర్డర్ అనేది
Thank you very much అన్న, ఇంత గొప్ప ఆర్డర్. నేను బహుశా మీ పేరు కూడా అడగాను, ఎందుకంటే నాకు పేరు కంటే ఒక సిద్ధాంతం పనిచేసే వ్యక్తులు ముఖ్యమన్న.
అన్న. అవునన్న, భావజాలంతో పనిచేయాలన్న.
Thank you బాగా.
విద్యార్థుల చదువు వాళ్ళకి సరైన పద్ధతిలో అందాలి, సరైన నామినల్స్ అందాలనే ఉద్దేశం మీద అంటే ఒక కామన్ రేట్ విధానం ఉండాలన్న. ఉదాహరణకు ప్రైవేట్ ఇప్పుడు మాకు మూడు ఉంటాయి అన్న, budget school, private school, corporate school అన్న. కార్పొరేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ దొక్కుతుంది, ప్రైవేట్ స్కూల్ బడ్జెట్ స్కూల్ దొక్కుతుంది, బడ్జెట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ దొక్కుతుంది.
ఓకే,
ఈ రకంగా వ్యవస్థ పోతున్నప్పుడు ఇక విద్యార్థికి ఎక్కడ కరెక్ట్ చదువు ఉంటుందన్న, తల్లిదండ్రులకు ఎక్కడ కరెక్ట్ నైతిక బాధ్యత అందజేసినట్టయితే అన్న, అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులకు.
అవునవును.
ఈరోజు మీరు చూడండి అన్న, హైదరాబాద్లో ఏ ప్రైవేట్ స్కూల్ కన్నా పోండి అన్న, ఒక్క కామన్ ఫీజు 30,000 అయిపోయిందన్న, 30,000 రూపీస్ అయింది.
అవును
30,000 రూపాయలు కష్టపడాలంటే ఒక తల్లిదండ్రులు ఇద్దరు కష్టపడాల్సి వస్తుంది ఇప్పుడు.
అవును, అయితే ఏమంటారంటే లక్ష్య స్కూల్ అయితే తినడం నేర్పిస్తారట, తాగడం నేర్పిస్తారట, పడుకోవడం నేర్పిస్తారట, అందుకే అంత వసూలు చేస్తా అంటారు.
అదే అన్న, ఇప్పుడు మేము వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ సెక్టార్ ఎట్లుంటుందంటే అన్న, మీరు మీ పిల్లల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మొత్తం మేము చూసుకుంటాం, మాకు నెలకు 1,00,000 రూపాయలు ఏంటంటే ఉంటుంది పరిస్థితి.
సిగ్గు సిగ్గుండాలి చెప్పు తీసుకుంటా అంటారు.
విద్యని వ్యాపారం చేసే దిశగా ప్రయత్నించే ఏ ఒక్క గాడిద కొడుకైనా సరే ఇప్పుడు ఈ ఆర్డర్ నివానికి చెప్పేసుకోకున్నట్టు చెప్పపెట్టుగా మారింది. ఇది గుర్తించాలి మీరందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా. ఈ రాష్ట్రంలో విద్య వ్యాపారం కాదు, విద్యను విద్యలాగానే చూడాలి, అది సరైన పద్ధతిలో అందాలనే ఉద్దేశం మీద నేను మీ దగ్గర రావడం జరిగిందన్న.
Thank you very much అన్న.
ఈరోజు మీరు చేసిందన్న చాలా మంచిదన్న. ఎందుకోసం అంటే ఈరోజు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో ఆర్గనైజేషన్ సంఘాలు ఉన్నాయన్న. పొద్దున్న లేస్తే వీటి మీద ఫైట్ చేస్తాయి, కార్పొరేట్ సెక్టర్ మీద ఫైట్ చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్న కూడా సంస్థలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మేము ఈరోజు మిమ్మల్ని ఎట్లా బ్లేమ్ చేసారో ఆ రకంగానే బదలాం చేద్దామని, బ్లేమ్ చేద్దామని కూడా వీళ్ళు శాశ్వతలో కృషి చేస్తూనే ఉంటారు. ఈరోజు చూడన్న, కార్పొరేట్ సెక్టర్ ఎప్పుడు కూడా విద్యాశాఖ అధికారులని భయపడుతూనే ఉంటాయి, అంతే తప్ప వీళ్ళు బ్లేమ్ చేసినంత మాత్రాన వాళ్ళు దొంగలు లంగరైతే కాదు అన్న.
ఎస్, thank you very much అన్న. అన్నగారికి మరోసారి ధన్యవాదాలు అన్న. నా కోసం మీరు కష్టపడి, అసలు మీ ఫేస్ తెలియదు, మీ పేరు తెలియదు, ఏంది ఇప్పుడు అడగాలని కూడా ఇష్టపడట్లేదు, కానీ మీరు నాకు అండగా ఉన్నందుకు మీకు నిజంగా అన్న ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న thank you అన్న. అన్న
ఇట్లా ప్రైవేట్ సెక్టర్ మీద, కార్పొరేట్ దోపిడీ మీద జరుగుతున్నా నేను ప్రతిరోజు ఇట్లా స్పందించాలని ఆల్వేస్ నా సూరన్న టీవీ ఓపెన్ గేట్లా ఉంటుందన్న.
ఖచ్చితంగా అన్న స్పందిస్తాను అన్న.
ఎప్పుడైనా రండి, ఎప్పుడన్నా కలిసిపోవడం చేయాలి, నేను గట్టిగా నేను విన్నవించుకుంటున్నా.
Thank you
మరోసారి చేతులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you వెరీ మచ్ అన్న.
అన్న. మీరు ఒక్కసారి మీరు చెప్పండి మీ నోటితోటి, మీ వాయిస్తో చెప్పాలన్నా, లక్ష స్కూళ్ళు ఏదైతే పర్మిషన్స్ ఉందో రద్దు చేసిండ్రు అన్న, అది మీ నోటితో చెప్పాలన్న.
లక్ష్య స్కూల్ పర్మిషన్ పూర్తిగా రద్దు చేసిండ్రు. ఇది గణేష్ పూర్తిగా ఆధారాలు మొత్తం ఉన్నాయి. దీనికి ఇది ఒకటే కాదు, దీనికి వందల వందల పేపర్లు ఉన్నాయి మారా. ఎవరిది దాంట్లో లిఖించబడి ఉంది విత్ సైన్తో. ఇది సైన్ చేశారు ఎవరు, for commission of school education sign కూడా ఉంది. లక్ష్య స్కూల్ రద్దు అయింది 4/7 అంటే ఎప్పుడు 4 జూలై 4, 2024న రద్దు అయింది. మేము ప్రశ్నించాం జూలై 2న రద్దు అయింది, జూలై 4న.
అదేనా
అన్నగారు నాకు నా మీద కేసు కూడా అయింది మా టీవీ మీద. అన్నగారు నాకు మద్దతు ఇచ్చిండు. ఎవరి మీద కేసు అయినా నువ్వు భయపడకు సూరన్న, నేను ఉన్నానని చెప్పేసి.
100 మంది అడ్వకేట్లు తీసుకొని వస్తాను, 100 మంది అడ్వకేట్లు తీసుకొని వస్తా.
Thank you, thank you very
షబీర్ అలీ గారు తెలంగాణ పర్యటన ఫోరం కావచ్చు, వారి వారి పరస్పర సహకారం కష్టం ఉంటాయని కూడా మీకు చెప్పమని చెప్పారు. ఇంకొకటి ఏంటన్నా, ఈ రోజు చూడనన్నా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంఘాలు కావచ్చు, ఈరోజు ప్రజా సంఘాలు కావచ్చు, మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అడ్వకేట్ జేఏసీ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో మీకు మద్దతు పలుకుతున్నాం అన్న.
thank you very much, thank you very much అన్న.
Thank you, thank you so much అన్న.
ఇదండి లక్ష్య స్కూల్ భాగవతం. చూస్తుంటే సిరీస్ వస్తాయి రాను రోజుల్లో. ఏ స్కూల్ అన్నా దోపిడీకి పాల్పడితే మా సూరన్న టీవీ ఆధ్వర్యంలో గణేష్ సిరీస్ వస్తాయి. Thank you very much అన్న.
Thank you so much అన్న.
రైట్.